హలో అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు మనం ఇంట్లోనే టేస్టీగా చాక్లెట్ కేక్, అది కూడా జస్ట్ ఒక ఫోర్ ఇంగ్రీడియంట్స్ తోటి ఎలా చేసుకోవాలో చూడబోతున్నాము. సో ఇది మనకి సాఫ్ట్గా ఉంటుంది, అలానే స్పంజీగా కూడా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే మనం కండెన్స్డ్ మిల్క్ తీసుకున్నాము. ఇది వచ్చేసి స్వీట్ అండ్ కండెన్స్డ్ మిల్క్. ఇది ఒక రెండు స్పూన్స్ వరకు తీసుకున్నాం. సో నేను అది ఆల్రెడీ సగం వాడేసాను. సో సో ఇంకా అలాగా రెండు స్పూన్స్ అయితే కండెన్స్డ్ మిల్క్ తీసుకున్నాం ఫస్ట్. ఇప్పుడు దీంట్లోకి మనం చాక్లెట్ క్రీమ్ అనేది యాడ్ చేసుకోవాలి. అంటే నటెల్లా ఉంటుంది కదా, సో అది కానీ చాక్లెట్ స్ప్రెడ్ కానీ లేదంటే ఏదైనా మెల్టెడ్ చాక్లెట్ కానీ ఏదైనా సరే యూస్ చేయొచ్చు అనమాట. నటెల్లా యూస్ చేస్తే బాగుంటుంది, అది టేస్ట్ చాలా బాగుంటుంది అది యూస్ చేస్తే. బట్ నా దగ్గర ప్రస్తుతానికి ఇది ఉంది హెర్షీస్ది, సో ఇది యూస్ చేస్తున్నాను. సో ఇది కూడా మనం ఒక రెండు స్పూన్స్ వరకు తీసుకున్నాము. దీంట్లో మనం షుగర్ అనేది ఇంకా యాడ్ చేయము, ఎందుకంటే మనకి దీంట్లోనే ఆ స్వీట్నెస్ అనేది ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా షుగర్ అనేది అవసరం లేదు. సో మనకి డైరీ మిల్క్ ఉంటుంది కదా, లేదంటే అది కూడా మనం మెల్ట్ చేసేసుకొని అదన్నా దీంట్లోకి యాడ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఇది నటెల్లా కానీ ఈ చాక్లెట్ స్ప్రెడ్ లేకపోతే. సో ఇప్పుడు ఇది వేసేసుకుని చాక్లెట్ చక్కగా మనం బీట్ చేసేసుకోవాలి అంతా కలిసిపోయేటట్టుగా. చూస్తున్నారు కదా, సో ఇలాగా ఇప్పుడు దీంట్లోకి మనం పాలు వేసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలు అనమాట. సో పాలు వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకుందాం. అప్పుడు మనకి పలచగా అవుతుంది కన్సిస్టెన్సీ అనేది. సో దాని తర్వాత దీంట్లోకి మనం పిండి వేసేసుకొని కలిపేసుకోవచ్చు అనమాట. సో పాలు వేసేసుకొని అంతా ఒకసారి చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. దీంతో బీట్ చేసేసుకోవాలి. ఇది బాగా బీట్ చేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది పలచగా అవుతుంది. సో ఇప్పుడు దీంట్లోకి మనం పిండి అనేది వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం మైదా పిండి యూస్ చేస్తున్నాము. మీరు అక్కడ కప్ చూస్తే తెలుస్తుంది, చిన్న కూరగిన్నె అనమాట. సో దాంట్లో మనం నిండా మైదా పిండి అనేది తీసుకున్నాం. ఇప్పుడు దీంట్లో మనం మైదా పిండి అనేది వేసేసుకుంటున్నాము. సో ఫస్ట్ అయితే కొంచెం వేసుకోండి. కొంచెం వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మిగిలింది కూడా వేసుకోండి. అంతా ఒకసారి చేయడం కన్నా ఇలా బెస్ట్ అనమాట. సో ఇక్కడ మైదా పిండి వద్దు అనుకుంటే మైదా పిండి బదులుగా గోధుమ పిండి కూడా యూస్ చేయొచ్చు అనమాట. సో నేను ఇంతకుముందు గోధుమ పిండితో కేక్ చేశాను. సో ఏదైనా సరే టేస్ట్ బాగానే ఉంటుంది. సో ఇప్పుడైతే నేను మైదాపిండి యూస్ చేశాను. మైదాపిండి ఇలాగ వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకుందాం బాగా. సో ఇలా బాగా కలిపేసుకున్నాం కదా. సో ఇప్పుడు దీంట్లోకి మనం బేకింగ్ పౌడర్ అంటే బేకింగ్ సోడా వేసుకుంటున్నాము. జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది, మనకి బ్యాటర్ కూడా తక్కువగా ఉంది కాబట్టి. సో మనకి ఇలా వస్తుంది కన్సిస్టెన్సీ అనేది.
అంటే మరీ పలచగా ఉండదు, అలానే మరీ చిక్కగా కూడా ఉండదు, మీడియం అలా ఉంటుందన్నమాట. సో ఇలాగా బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బ్యాటర్ని మీరు దేంట్లో అయితే కేక్ బేక్ చేసుకోవాలనుకుంటున్నారో సో దాంట్లోకి వేసేసుకోవడమే. నా దగ్గర కేక్ బేక్ చేసుకోవడానికి అంటే కేక్ సంబంధించినవి అవి ఏమీ లేవు నా దగ్గర. సో నేను ఏం చేశానంటే ఇది క్యారియర్స్ బాక్స్ అనమాట, నా లంచ్ బాక్స్. సో నేను అది తీసుకొని దాంట్లో బటర్ పేపర్ అంటారు కదా, సో నా దగ్గర బటర్ పేపర్ కూడా లేదు. అయితే నేను ఏం చేశానంటే నార్మల్ పేపర్ని, బుక్స్ పేపర్ ఉంటుంది కదా, అది ఆ బాక్స్ సైజ్కి కట్ చేసేసి దాంట్లో పెట్టేసి ఆయిల్ ఉంటుంది కదా, సో ఆ ఆయిల్ని పామాను దానిపైన పేపర్కి. సో అదే అలా పెట్టాను, దానిపైన ఈ బ్యాటర్ అనేది వేసేసుకున్నాము. సో అదన్నమాట. సో ఇప్పుడు బేకింగ్ ప్రాసెస్. సో మనకి ఇక్కడ అవెన్ అనేది అవసరం లేదు, మైక్రో అవెన్ లేకుండానే చేసుకుంటున్నాము. సో దానికోసం ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకున్నాము. కుక్కర్ అనే కాదు, మీరు ఏదైనా ఇంకా గిన్నెలు లాంటివి పెద్ద గిన్నెలు ఉంటాయి కదా, కొంచెం మందంగా ఉన్నవి, అవి కూడా యూజ్ చేయొచ్చు. అయితే కుక్కర్ పెట్టేసి దాంట్లో వాటర్ వేసేసుకొని దాంట్లో చిన్న స్టాండ్ పెట్టేసి దానిపైన మనం కేక్ టిన్ ఏదైతే ఉందో అది పెట్టేసుకోవాలి. మనం వాటర్ వేసాం కాబట్టి ఖచ్చితంగా దీంట్లో మనం కేక్ టిన్ ఉంది కదా, సో దానిపైన మూత పెట్టాలి. లేదంటే ఆ వాటర్ వేపర్ అనేది పైన మనం ఓవరాల్గా లిడ్ వేస్తాం కాబట్టి కుక్కర్ పైన, సో ఆ వాటర్ అంతా మళ్ళీ కేక్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి కేక్ పైన ఖచ్చితంగా మూత పెట్టాలి. సో వాటర్కి బదులుగా సాల్ట్ వేసి లేదంటే ఇసుక వేసి అలా కూడా చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే వాటర్ వేసి ఇలా బేక్ చేసుకుంటాను ఒక forty to fifty minutes. Fifty మినిట్స్లో ఎగ్జాక్ట్గా కేక్ అనేది రెడీ అయిపోయింది నాకైతే. సో కేక్ మనకు ఉడికిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే, కేక్ సెంటర్లో మనకి ఫోర్క్ ఉంటుంది కదా, ఆ స్పూన్ తోటి సెంటర్లో ఒకసారి దింపి చూడండి. సో మనకి దానికి స్పూన్ పొడిగా ఉంటే, అంటే క్రీమ్ లాగా ఏమీ అంటుకోకుండా ఉంటే అప్పుడు మనకి కేక్ అనేది కుక్ అయినట్టు పర్ఫెక్ట్గా అంతా కూడా అవుతుంది, కుక్ అవుతుంది. సో అప్పుడు మనం ఇంకా కేక్ అనేది బయటికి తీసేసుకోవచ్చు. అదే చల్లారిన తర్వాత ఇంకా మనం బటర్ పేపర్ అంటే ఆయిల్ పేపర్ పెట్టాం కదా, సో అది తీసేసుకొని ఇలాగ ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మనం పేపర్ వేసాం కాబట్టి కింద బటర్ పేపర్ లాగా వేసాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. అదే మనం కింద బటర్ పేపర్ లాగా ఏమీ వేయలేదంటే కొంచెం స్క్రేప్ చేయాలి, అప్పుడైతేనే వస్తుందన్నమాట. సో ఫైనల్గా కేక్ అయితే ఇలా వచ్చింది. సో ఈ కేక్ ఎలా చేయడం ఇది రెండోసారి అనమాట. ఫస్ట్ టైం ఎలాగో వచ్చింది, బాగా వచ్చింది అనమాట. ఇప్పుడు సెకండ్ టైం కూడా ఇలా వచ్చింది. బట్ ఇది మనకి అంత స్పంజీగా అయితే ఉండదు, ఎందుకంటే కండెన్స్డ్ మిల్క్, నటెల్లా ఇవన్నీ యూస్ చేస్తాం కాబట్టి సాఫ్టీగా ఉంటుంది. అదే మనకి నార్మల్ కేక్ ప్రాసెస్ అనేది వేరేలా ఉంటుంది కదా, గుడ్లు వేసి ఆయిల్ వేసి ఇవన్నీ చేస్తాం. సో దాంట్లో అయితే మనకి స్పంజీనెస్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. బట్ దీంట్లో అనేది సాఫ్ట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం బైట్ చేసిన ప్రతి బైట్కి సాఫ్ట్నెస్ అనేది ఉంటుందన్నమాట.